ఈరోజు మనం kalluru మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడరు తక్కెళ్ళపాటి ప్రసాద్ గారితో ఉన్నాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత ఎలా ఉంది సార్ పరిపాలన ఎలా ఉంది? గత పాలన కంటే ఈ పాలన ఎలా ఉంది సార్?
రాగమయి గారు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వనటువంటి ఎన్నో హామీలని నియోజక
రాజకీయ ఎంట్రీ విషయానికి వస్తే అసలు మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు? మీ రాజకీయంగా మీ గాడ్ ఫాదర్ ఎవరంటే ఏం చెప్తారు?
డాక్టర్ దయానంద్ గారు, ponguleti శ్రీనివాసరెడ్డి గారు మా మామగారిని లింగాల గ్రామంలో.
సార్, ప్రధానంగా ఇప్పుడు మా మండలం అని మీరు చెప్తా ఉన్నారు, kalluru మండలం మా మండలం. చాలా వరకు మేము విన్నది మాట ఏంటంటే తక్కెళ్ళపాటి ప్రసాద్ గారు ఆంధ్రావాలా అని చెప్పి ఒక ఒక నియమం ఒకటి పెట్టారు. అది దాని ఎంతవరకు వాస్తవం? అసలు మీరు ఏ మండలం?
నేను ఆంధ్రావాలా ఎలా అవుతా? కొంతమంది దురుద్దేశపూర్వకంగా రాజకీయ లబ్ధి పొందటం కోసం
మొత్తానికి ప్రోటోకాల్ విషయానికి వస్తే ఒక ఏఎంసీ చైర్మన్ గారికి తప్ప మిగతా ఏ నాయకుడికి కూడా kalluru మండలంలో ఎటువంటి ప్రోటోకాల్ లేదని చెప్పుకోవాలి. అయితే మొత్తంగా ఈ మండల వ్యాప్తంగా ఉన్న నాయకుల మధ్య కొంతమేర కొంచెం ఇబ్బంది వాతావరణం కలిగిస్తా ఉంది ఆ ప్రోటోకాల్ అనేది. దానిపై మీరేం చెప్తారు?
అది అది ఎందుకు వచ్చిందంటే ప్రోటోకాల్ అనేది ఆ ఏఎంసీ చైర్మన్ ద్వారానే మండలం.
ఏదైతే మండల అధ్యక్ష పదవి అనేది అంత ఆషామాషి పదవి కాదు, అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆ పదవి మెయింటైన్ చేయాలంటే అందరినీ కలుపుకో పోవాలంటే ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలి. అలాంటి నాయకుడు ఎవరు అసలు ఎవరికి ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
అంటే మండల పార్టీ అధ్యక్ష పదవి అనేది కాంగ్రెస్ పార్టీని ఒక తాటి మీదకి తీసుకొచ్చి
mla గారు కానీ దయానంద్ గారు కానీ ponguleti వర్గాన్ని దూరం పెడుతున్నారనే మాట విన్నాం. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
దీంట్లో ఎటువంటి వాస్తవాలు లేవు. ఎందుకంటే డాక్టర్ గారు ఎమ్మెల్యేగా సీటు కోసం ట్రై చేసినప్పుడు
సార్, ఈ సత్తుపల్లి నియోజకవర్గం అభివృద్ధిలో కావచ్చు, kalluru మండల అభివృద్ధిలో కావచ్చు, mla గారు ఏం చేశారు అంటే ఈ సంవత్సరంన్నర కాలంలో మీరు ఏం చెప్తారు?
మంత్రులతో కొట్లాడి ఎన్నో నిధులు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఒకటిన్నర సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి జరిగిందంటే
మాజీ mla సండ్ర వెంకటవీరయ్య గారు గతంలో చాలా విమర్శలు చేశారు. ఇప్పుడున్నటువంటి mla గారి మీద కావచ్చు, దయానంద్ గారి మీద కావచ్చు. ఆ విమర్శలను మీరు ఏ విధంగా చూస్తారు?
అభివృద్ధి చేతగాక, అభివృద్ధి చేయలేక, అభివృద్ధి చేసేటటువంటి దయానంద్ గారిని, మేడం గారిని చూసి ఓర్వలేక
ప్రధానంగా సత్తుపల్లి నియోజకవర్గం అంటేనే ఎంతో మంది ఆ, మంత్రుల్ని, ఆఖరికి ముఖ్యమంత్రులు సైతం ఇదే నియోజకవర్గం నుంచి పనిచేశారు. అయితే ఇంతమంది పనిచేసిన ఈ నియోజకవర్గానికి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారి పనితీరుకి, గతంలో పనిచేసిన వారికి మీరు ఏ విధంగా చూస్తారు?
ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి అంతా ఒక ఎత్తు, ఈ ఐదు సంవత్సరాల్లో జరిగేటటువంటి అభివృద్ధి ఒక ఎత్తు అన్న విధంగా
ఎమ్మెల్యే గారు పూర్తిగా హైదరాబాద్కే పరిమితం అయ్యారు, సత్తుపల్లి నియోజకవర్గంలో కనపడట్లేదు అని చెప్పి చాలా మంది కూడా అంటున్నారు. దానితో పాటుగా పెనిమిటి పెత్తనం అని ఈ మధ్య కథనాలు కూడా వచ్చినాయి. అది దీని గురించి ఏం చెప్తారు సార్?
ఇది పూర్తిగా అవాస్తవం. నియోజకవర్గానికి నిధులు తీసుకురావాలి. ఇక్కడ మన సత్తుపల్లిలోనే కూర్చుంటే ఆ నిధులు రావు.
సార్, ఫైనల్ గా kalluru మండల ప్రజలకు కావచ్చు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చు, ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారికి కావచ్చు, మంత్రులకి అందరికీ టోటల్ గా మీరు చివరిగా ఏం చెప్తారు?
kalluru మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నా విన్నపం ఏమంటే,
మనం ఇప్పటి వరకు kalluru మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తక్కెళ్ళపాటి ధుర్గాప్రసాద్ గారితో అయితే మనం మాట్లాడటం జరిగింది. అయితే రేపు మరొక నాయకుడితో కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ధన్యవాదాలు.